AP next CM ఎవరేస్తే బాగుంటుంది బ్రో?
Jagan. Jagan.
Why Jagan? ఎందుకు?
అతను so many developments are there in Andhra Pradesh.
Jagan rowdy పాలన అంటున్నారు.
రౌడీ పాలన అని ఎట్లా చెప్పగలుగుతాం బ్రో? చెప్పలేం కదా. అతను గెలిచేంత ఇప్పటి వరకు మంచిగా చేసిండు. ఇప్పటి వరకు ఆంధ్రాలో ఇంకా మంచి, ఇంకా పరిపాలన మంచిగా ఉంటే ఇంకా గెలిస్తే ఇంకా మంచిగా చేస్తాడు.
ఏం నచ్చింది జగన్ పాలనలో మీకు?
అంటే నచ్చుడంటే అంత ముందుకు అంత డెవలప్మెంట్ లేకుండే ఇప్పుడు స్కూల్ పిల్లలకు కానీ స్కూల్ డెవలప్మెంట్ చేసుడు అలాంటివి ఎక్కువ చేసిండని నేను అనుకుంటున్నాను. చేసిండు.
ఓకే, ఆయన జగన్ పాలనలో జనాల్ని సోమరిపోతులు చేస్తున్నారు తప్ప జనాలకు ఉపాధి కల్పించట్లేదు అంటున్నారు, మీరేమంటారు?
జనాలు ఎందుకు చేస్తుండ్రు? అతను కూడా మీ ప్రజల కోసమే కష్టపడుతుండగా అతను కూడా ఎప్పుడు కూర్చుంటలేడు, ఎప్పుడు ప్రజల కోసమే సంక్షేమం కొరకే ముందు పాటు పడుతుండు.
ఓకే, అండ్ మనం చూస్తున్నాం బ్రో, సినిమాలు వస్తున్నాయి జగన్ గారి హీరోగా యాత్ర కానివచ్చు, వ్యూహం కానివచ్చు, ఏమంటారు మరి దానికి?
జగన్ గారి యాత్ర ఇప్పుడు ప్రజెంట్ సిద్ధాంతం ఏదో జరుగుతున్నది కదా యాత్ర, అది కూడా చాలా మంది వస్తున్నారు. నా కాన్ఫిడెన్స్ కొరకు జగన్ గెలుస్తారని నేను అనుకుంటున్నా.
కళ్యాణ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? జనసేన అధినేత
అతను ఇంతవరకు అసలు ఆయన సొంతంగా ఒక్క పార్టీ కూడా గెలవలే, ఒక్క సీటు కూడా గెలవలే. ఎంపీకి కూడా పరిమితం కాలే, ఎమ్మెల్యే కూడా పరిమితం కాలే. అతని గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు జగన్లో Jagan best CM.
Pawan Jagan future best CM ఎవరు?
Pawan Jagan, Jagan also best CM.
Thanks అన్న.